ఇక్కడ ఏడ జపాన్, ఇక్కడ ఏడ జపాన్ వెళ్ళి బంది దొడ్లు తోలుతారా? బంది దొడ్లు తోలుతారా? బంది దొడ్లు
ఆడి నిన్ను గుద్ద బాలు కొట్ట ఎవడో నా కాలేడు కొట్టే, ఆడి నిన్ను గుద్ద బాలు కొట్ట ఎవడో నా కాలేడు కొట్టే.
నువ్వా? సరే సాయి, నువ్వా? సరే సాయి,
ఈ తాతయ్యదా
యాగు
ఈ తాతయ్యదా
యాగు.
నేనేమన్నా మిలిటరీ మైనా లేక గన్ను మైనా ఆడికి నీకు సహాయం చేస్తాను. నేనేమన్నా మిలిటరీ మైనా లేక గన్ను మైనా ఆడికి నీకు సహాయం చేస్తాను.
మన వాటర్ ఎవరో షిప్ మధ్యలో ఆగిపోయిందయ్యా. నీకు చెప్పేది అంటావా? ఆ షిప్ వెళ్ళాలంటే దాంట్లో బొగ్గేయాలా?
ఆగిపోతే మోకేసుకుని నువ్వు నీ మేడకేసుకుని లాక్కొచ్చుకోరా, మోకేసుకుని లాక్కొచ్చుకోరా యాదవా.
అదేమన్నా రోడ్డు మీద ఆగిపోయింది బర్రు కాదా? రోడ్డు మీద లారీ అలా కొత్తక సౌదీలో అయిపోయింది షిప్పు.
మరి నాకేం చేస్తున్నా? నాకెందుకు చేస్తున్నా?
చెప్పేది వినయ్యా, అది బొగ్గు ఎత్తునే వెళ్ళిద్దంట.
ఏంది నువ్వు చెప్పేది?
అది ఆ బొగ్గు ఏడుంది? మన ఐటీసీలో ఉంది బొగ్గు.
ఆ బొగ్గు ఐటీసీలో టెళ్ళు తెచ్చుకో.
లారీలకి రెండు లారీలకి ఒక 20 మంది వస్తున్నారు కొడతాకి బొగ్గు.
ఏ పోరా, ఏ రెండు లారీలు తెచ్చుకునేది.
దాన్ని తీసుకెళ్ళి సముద్ర కాడ బోట్లు వేసామనుకో, వాళ్ళు తీసుకెళ్ళి షిప్లు వేసుకుంటారు.
ఏ ఎవడు ఎవడురా?
నువ్వేం చెప్పేది విను, జపాన్ లేదు కాబట్టి ఆ ఫారినర్స్ ఏమన్నారంటే, ఎవరుంటే ఐటీసీ వాళ్ళకి సంబంధించిన
ఏంది ఏ ఐటీసీ నాకేం పని?
బొగ్గు కొడతాకి తట్టలో వేసి దాంట్లో వేయడమే.
బొగ్గుతో నువ్వేసుకో, నువ్వేసుకో.
నువ్వు అంతకుముందు బొగ్గులు కొట్టలా ఐటీసీలోకి వెళ్ళి?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు బొగ్గు కొట్టిన ఊరు మొత్తం, ఏ నువ్వు బొగ్గు కొట్టిన ఊరు మొత్తం చదువుతున్నారు కా బొగ్గు మొహవాడా, నువ్వు బొగ్గు కొట్టలే నువ్వు.
నువ్వు చూసావా బొగ్గు? ఏ ఏంద్రా నువ్వు ఎవరు చెప్పింది? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఇప్పుడు కాదు చెప్పేది ఎందుకో, మన దేశంలో ఆగిపోయింది జపాన్ వాళ్ళ షిప్పు.
ఆగనే జపాన్ వాడు చెప్పి అయితే నన్ను చేయమంట, జపాన్ వాడు చెప్పి అయితే నన్ను చేయమంట, ఏం చేయమంట?
చెప్పేది మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాము, డబ్బులు ఇస్తారు మనకి.
ఎల్లు చెయ్యి.
30 మంది కావాలి నాకు, ముఠా కావాలా? ఏ నేను చెప్పేది నువ్వు బరిగొడ్లు కట్టేసిన తర్వాత రాకుండా వెళ్తావు నువ్వా?
నాకు 30 మంది లేదు, 20 మంది పోరా. ఏంది నువ్వు చెప్పేదా? నేను రాను రా, నేను రాను, నేను రాను.
ఏ వెళ్తావు నువ్వా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఏంది నీకు వచ్చిన పనేగా బొగ్గే వేయడం?
వేసుకో.
కోడి పెంటలు అమ్మేవాడా?
నువ్వు వేసుకోరా, నువ్వు వేసుకోరా.
నీకు బొగ్గే వేయడం రాదా నీకు తట్టలో?
అరే పంది పెట్టల పంది గొద్దులే కూడా
కాదు ఇగో ఏ ఆ చదువుతుంటే వెళ్తా ఎడక కుట్టుకాల మొహోడా.
చంపేస్తాము, చంపేస్తాము.
చదువుతుంటే మాట్లాడుతుంటే వెళ్తావేంది నుంచి?
ఏంది నువ్వు మాట్లాడేది? నీకు నాకు మాట్లాడిందిరా? నీకు నాకు ఏ మాట?
కాదు షిప్ ఇగో మాట చెబుతారా, టీవీలు ల్యాప్టాప్లు అన్నీ ఉన్నాయి దాంట్లో.
ఏం ఉన్నాయి ఉన్నాయి, తెచ్చుకో,
నువ్వు వచ్చావనుకో ఒకటి ఇప్పిస్తా నీకు మంచి బ్రాండెడ్ది, డబ్బులు 30,000 ఇప్పిస్తా.
తెచ్చుకో, ఏ తెచ్చుకో, నీ మెడ కట్టుకో, తిరుగు తిరుగా.
కాదు ఐటీసీలో బొగ్గు కొడతాకి ఏమైంది నీకు?
ఏ నాకేమరా అయితే బొగ్గు గొబ్బు కొడతానుగా.
నువ్వు బొగ్గు అంతకుముందు బొగ్గు అమ్మరా నువ్వా?
నువ్వు చూసావా?
బొగ్గు కొట్టలేదా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నీ మొహం బొగ్గు మొహం లాగుందిగా.
నీదా మరకపాలెం గెలకలాగుంది కదా.
కాదు
నీ మొహం చూస్తే ఎవడు మరకపాలెం గెలకలాగుంది కదా.
కాదు
నీ మొహం చూస్తే ఎవడు, నీ మొహం చూస్తే ఎవడు? యాదవ యాదవ
ఇగో ఇదిగో బాబాయ్ నీకు చెప్పింది ఉడతలు పట్టేవాడా?
బాబాయ్ అంటే ఊరు ఏ ఊరు నీది? ఏ ఊరు బాబాయ్?
నీకు జపాన్ వాళ్ళు షిప్ ఆగిపోతే మాట్లాడకుండా ఏంది?
ఏ అరే అరే పంది కొద్దులేడు కూడా.
జపాన్ నుంచి ఎన్ని వస్తాయి మనకి?
ఎట్లా నీ మోహం
ట్రైన్లో ఇప్పుడు ఎక్కావా? రైలు ఎక్కావా? రైలు ఎక్కావా?
నాకు అవసరమా? రైలు ఎక్కాల్సినంత అవసరం?
వాళ్ళు తయారు చేసినవి అన్నీ వస్తువులన్నీ జపాన్ నుంచి ఎన్ని వస్తున్నాయి మనకి?
ఇదైతే పో, నువ్వు నువ్వు.
ఎన్ని వస్తున్నాయి? మీ ఇంట్లో వాడే వస్తువులు కూడా జపాన్ నుంచి వచ్చాయి.
ఎవరు ఆడ వస్తువులోడు కావాలి, జపాన్ వాడు వస్తువు నీ వస్తువులోడు కావాలరా?
ఇగో నువ్వు మా మర్యాద మాట ఇగో 30 మంది ముఠాలో నువ్వు పని చేయ 10 నిమిషాలు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? నేను చేయను, నేను చేయను, చేయను.
బరుగొడ్లు కట్టేసినాక వెళ్దాం.
అవసరం అవసరం జపాన్ వాడు పని.
ఇగో నీకు చెబుతున్నా, ఇగో
నువ్వే ఏందిరా? నువ్వే ఏందిరా? చేస్తున్నా ఏందిరా? ఏదవా వీడికి చెప్తున్నట్టు
పని చేస్తాకేమో మాయరోగం నీకేమన్నా?
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో.
కాదు, ఏంది మాయరోగం?
నాకు అవసరమా? నాకు అవసరమా?
ఎవడు మాయరోగం ఒకటి? ఏం మాయరోగం నీకు?
ఆడు బొగ్గు నీ బొగ్గు ఎత్తాను, నాకు అవసరమా? బొగ్గు ఎత్తావా?
బొగ్గెత్తేది ఏంది? పని చదువుతుంటే ఐటీసీలో ఉన్న బొగ్గుని లారీలోకి వేసిన 30 మంది ఎంతసేపు వేస్తారు?
ఏం పని మొత్తం ఎత్తా తెలుసుకో, వేసుకో.
నువ్వు కూడా ఎక్కేసాం మేము, పంచాయతీలో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తున్నాం మేము.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
నువ్వు రాకపోతే బాగా చదువుతున్నా. ఇగో మాట్లాడితే అంటావు
నీ కాడ ఉండాలా? నీ కాడ ఉండాలి నేనా?
తాగబోతు మాహోడా, నువ్వు తాగెందుకు వస్తున్నావు?
అవసరం? యాదవా, యాదవా, యాదవ చేటలో చేస్తాను కొంచెం ఊరు.
నువ్వు తాగెందుకు వస్తున్నావు? ఇగో తాగబోతు మొహోడా, నీకు ఇగో కావాలంటే ఫారెన్ సరుకు ఇప్పిస్తా నేను.
నాకు వద్దురా, వద్దురా.
షిప్పుల్లో ఉన్న ఫారెన్ సరుకు నీకేం కావాలి చెప్పు, ఏం కావాలి?
నాకేం కావాలి?
50,000 రూపాయలు మందు ఇప్పిస్తా, దాంట్లో షిప్పుల్లో ఉంటాయి.
నాకేం కావాలా?
నువ్వు వాళ్ళకి మనం కానీ బొగ్గెత్తి పంపించామనుకో, వాళ్ళు
50,000 ముందు ఇప్పిస్తావు నాకు, నాకు
యో షిప్ ఆగిపోయింది మన సముద్రానికి వచ్చి,
అయితే అయితే వెళ్ళు, కొట్టుకో, కొట్టుకోరా, వెళ్ళే.
దానికి బొగ్గు కొంచెం కొట్టిద్దాం. పని చేయవా?
నేను చేయను, నేను చేయను.
చేయకుండా వెళ్ళి ఏడకి వెళ్తా నువ్వు?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏడకి వెళ్తా?
ఎవరికైతే నీకెందుకు?
బరిగొడ్లు మొత్తం షిప్ ఎక్కించి జప్.
బరుగులు బరుగులు చింపెక్కిస్తా, బరుగులు చింపెక్కుతాను, చంపేస్తాను అందరు బరుగులు దొరికి.
నిన్న అసలు ఎవడు తాగిరామంది? ఆగు, నిన్నెవడు తాగిరామంది?
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
ఆగాగు, నిన్ను ఎవడు తాగిరామన్నాడు అసలు?
ఎవరు
ఆగు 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 ఆగు. పబ్లిక్ ప్లేస్ ఎందుకు తాగుతావు నువ్వు? పబ్లిక్ ప్లేస్ ఎందుకు తాగుతున్నావు నువ్వు? ఏయ్ ఏయ్ ఏయ్
ఏం పర్రా తాగొస్తా, నా ఇష్టం.
ఏయ్ ఆగు ఆగు.
నువ్వు రా అడతాడు.
మరమరాలు ఏరుకునేవాడా? శవం మీద మరమరాలు అమ్ముకునేవాడా? శవాలు కాల్చేవాడా?
మళ్ళీ పువ్వులు అమ్మేవాడా? కనకారం అమ్మేవాడా?
నీకుందా?
పువ్వులు అమ్మేవాడా? నీకేం పర్రా?
ఏయ్ కొట్టమాక.
కొట్టేంద్రా?
నువ్వు తాగొచ్చి నువ్వు చేలో తిరుగుతావు నువ్వా?
నా ఇష్టం రా, నా ఇష్టం రా.
బొగ్గేత్తవా?
నువ్వు రా, ఎవరు నువ్వు వాడుతున్నా?
బొగ్గేత్తవా? ఆగు, బొగ్గేత్త.
ఎవరు నువ్వు వాడుతున్నా? ఎవరు నీ దేవుడు రా?
వెళ్ళు చెబుతా, వెళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
కాకులు అమ్మేవాడా చెప్పు.
ఏం చేస్తా?
ఆగు.
ఏం చేస్తారా? ఏం చేస్తారు నువ్వా? ఏం చేస్తారా? ఏం చేస్తారు నువ్వా?
ఏయ్
ఏం చేస్తా? ఏం పోతావా?
ఆగు ఆగు.
ఎవరు ఎవరు నీకు?
అయిపోయి ఆగు, అయిపోయి ఆగు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వు బొగ్గేయకుండా వెళ్ళు.
ఏం చేస్తా? బొగ్గేయను ఏయను.
నిన్నెవడు తాగమని ముందు అసలు పోలీస్ స్టేషన్కి వెళ్దాంపా, వెళ్దాంపా.
ఏ బా బా నువ్వు వెళ్ళు.
నువ్వు ఎందుకు తాగు, ఆగు. నీకు పబ్లిక్లో ఎవడు తాగమన్నా నిన్ను?
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం.
పబ్లిక్ లేదు.
నువ్వు నన్ను ఆడతాను.
నువ్వు అయిపోయావు, ఆగు.
నువ్వు ఏందైపోయింది?
ఇప్పుడు తీసుకెళ్ళి ఆగు.
ఏందైపోయింది?
నువ్వుగా రామన్నకు మర్యాద గురించి అవుతున్న బాటిల్ తాగుతాయి.
నా ఎప్పుడు రావద్దన్నా. వెళ్ళు.
సరే నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళు.
నేను ఏడకెళ్తే నీకెందుకురా?
ఏడకి వెళ్తా నువ్వు?
ఏడకెళ్తే నీకెందుకురా?
ఏడకి వెళ్తా చెప్పు.
ఏడకెళ్తే నీకెందుకురా?
ఈ బరుగు షిప్ ఎక్కిస్తారా?
ఎక్కి ఎక్కిరా.
ఇక్కడ ఏడ జపాన్, ఇక్కడ ఏడ జపాన్. ఆ తగిలి తగిలితే కుట్టమ్మా కూడా
ఏం పని నీకు?
అమ్మ
నా బరిగొడ్లు తిప్పేస్తావా?
ఆగు, తగిలితే ఆగు ఆగు ఆగు. ఏంది? ఆగు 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 ఆగు. ఏంది ఏంది?
ఏరా నా బరిగొడ్లు ఎక్కి ఎక్కిరా, ఎక్కి బరిగొడ్లు ఎక్కిస్తా.
ఆగు ఆగు. ఎందుకు కొడుతున్నా? ఏంది?
నువ్వే చేస్తున్నావు.
అమ్మ అమ్మ కాదు, నువ్వు డబ్బాలు ఎందుకు కొడుతున్నా?
ఏంటిరా? ఎందుకురా నీకే? నేను నా ఇష్టం రా. ఎందుకు వచ్చా?
నేనేమో ఎందుకు ఏమన్నా నిన్ను?
బొగ్గు బొగ్గు కొట్టాలి నేనా? నేను బొగ్గు కొట్టేవాళ్ళగా పట్టు కొట్టాను నేనా?
నువ్వు అప్పుడు బొగ్గు కొట్ల పైకి ఎందుకు వస్తున్నావు? నువ్వు తాగిపోతాడా? ఎందుకు తాగా నువ్వు?
తాగుతాడేంద్రా? తాగుతాడేంద్రా? నీ సొమ్ము అనుభవించావా? లేకపోతే మీ ఇంటికాడ తెచ్చావా? నాకు పంపించావా? లేకపోతే నువ్వేం డబ్బులు ఇచ్చావా?
డబ్బులు సార్, డబ్బులు ఇస్తారా? పనికి వెళ్దాంరా.
నేను రాను, నేను రాను.
నువ్వు బరుగొడ్లు మేపుతానా?
బరిగొడ్లు
పక్క దేశానికి సహాయం చేయలేవు నువ్వు.
ఏ పక్క దేశానికి?
ఆగయ్యా, ఆగు
నేనేమన్నా మిలిటరీ లేదా గన్ను మీద ఆడికి నీకు సహాయం చేస్తానికి? నేనేమన్నా మిలిటరీ లేదా గన్ను మీద ఆడికి నీకు సహాయం చేస్తానికి?
ఆగు. షిప్ ఆగిపోయింది.
నాగనేమయ్యా ఆడవే ఆడికి ఎవరు భయం?
ఆహా, ఏది కుక్కలా కడుతున్నా? పిచ్చి కుక్క మొహోడా.
నిన్ను గడిచిన పిచ్చుకుక్క, నిన్ను గడిచింది అదో నాకు ఆడికి పోతాను పొద్దాక. ఏరా సిగ్గులేదు, సిగ్గులేదు, శరం లేదు నీకు. లంబిడి కొడక నీకు సిగ్గు లేదు, శరం లేదా? నా కొడక చంపేస్తా నేను. ఏమనుకున్నావు?
నువ్వు కాదు, ఎందుకు ఇంత కోప?
ఏమనుకున్నావు? ఏంది ఏంది నా చెప్పలు పడినా?
ఏంది? అరు అరు.
ఏ పిచ్చోన్నా? ఏరా అమ్మాయికున్నా యాదవులు అంచా పేగులు తెస్తాను అమ్మిడి కొడక అనుకున్నావు.
నువ్వు తాగు, రేపు ఇట్ట అయితే కానరా నాకు తాగి నువ్వు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
కాలు రెండు ఈడ్చుకెళ్ళి చెరువులో పడేస్తా.
నీయే నీ ఏదిస్తే ఏ నా ఇష్టం.
నిన్ను ఎవడు తాగమన్నాడు?
ఏ లంబిడి కొడక అనుకున్నావు? ఏ లంబిడి కొడక అనుకున్నావు? ఎదురా ఎదురా
ఏంది
ఎవరు యాదవా?
నువ్వు? సరే ఆగు, ఇగో నా మాట వింటావు నువ్వా?
ఏం చేస్తా?
ఎందుకు అరుతున్నా?
నీ మాట ఎందుకు వినాలి?
ఆగు ఆగు ఆగు, అర్రమాకు ఆగు.
ఏ నీ మాట ఎందుకు వినాలి? ఏ నీ మాట ఎందుకు వినాలి?
ఎందుకు అరుతున్నా?
ఏసే కొరికేస్తాను లంబిడి కొడుకు నేను. ఏమనుకున్నావు? వెళ్ళా ఎవరు?
సరే నువ్వు వెళ్ళు, నువ్వు సాయంత్రం పంచాయతీ ఇక్కడ పిలిపించి నిన్ను.
ఏం చేస్తా? ఏం చేస్తా?
పిలుచుకో పిలుచుకో.
30,000 రూపాయలు వస్తాయిగా.
30 ఏళ్ళు నీకు వస్తాయేమో, నాకు ఎందుకు వస్తాయి? నాకేం వస్తాయా?
కాదు, పని చేస్తే డబ్బులు రావా? పని చేస్తే జరిమానా అయిపోతుంది నీకు సాయంత్రం.
నేను చేయను, నేను చేయను. వేసుకో పో, వేసుకో.
నన్ను కొరత కొచ్చాడు, బాటిల్తో కొట్టాడు.
చంపేస్తాను అని చెప్పు, చంపేస్తాను అని చెప్పు.
నువ్వు దమ్ముంటే సాయంత్రం రా మరి.
రా రా వేసుకో, కొరికేస్తాను ఇది.
దమ్ముంటే సరే సాయంత్రం నువ్వు రా పంచాయతీకి రా.
సిగ్గు లేదు, శరం లేదు నీకు. గాలి తిరగను ఎలా పని పాటలేదు రంజా కొడక నీకు.
నా పని నేను కాంట్రాక్టర్నే.
ఏ పని నువ్వు కాంట్రాక్టరా? లోకల్ సొమ్ము దగ్గర కాంట్రాక్టరా?
సరే నీకు డబ్బులు ఇస్తారా? నీకు ఎంత కావాలి చెప్పు, ఎంత కావాలి చెప్పు.
ఎవడు కావాలి నీ డబ్బు?
30,000 రూపాయలు ఇప్పిస్తున్నా, చాలదా నీకు గంట పనికి?
నీ డబ్బు కావాలా? నేను అడిగానా? నేను అడిగానా? నీ డబ్బు కావాలా? నేను అడిగానా సార్?
పరుపులు గుట్టి అమ్ముతారు చూసి రోడ్లు అమ్మట.
నువ్వా నువ్వా నువ్వు
నేనా? నేనేం చేస్తాను? నేను కమ్ము జాబ్ చేస్తున్నా.
మార్కెట్లో వంకాయలు మోసేవాడు లేకుండా ఏతవా?
ఏంది
మార్కెట్లో వంకాయలు మోసి మూట మోసేవాడు ఉండొచ్చు ఉండవు నువ్వు.
నువ్వు పైకి రామాకు చదువుతున్నా, తాగి గబ్బు కొడుతుంది.
ఏతవా ఏదవా ఎవరు ఏదవా ఏదవ లంచా
ఏం మందాక నువ్వు పెంట గబ్బు మొహం.
నాదా? నీది అత్తర మొహమా? నీది అత్తర మొహమా?
నువ్వు మరి తాగి పైకి ఎందుకు వస్తున్నా?
నీది అత్తర మొహం ఏ నీది అత్తర మొహం రా.
తాగి ఎందుకు వస్తున్నా పైకి?
రే బిస్కెట్ కంపెనీ బఠానీలు అమ్మేలా లంచా కొడకలారా.
ఈసారి చెయ్యి చవత, చెయ్య కాలు రెండు తీసేస్తా చవతన.
ఏం చేస్తా? రెండు ఒకటి కలిగి ఒకటి ఒకటిరా ఒకటి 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 కాలు చేస్తాను.
తాగుబోతు మొహోడా. ఏ
మగవాడు వచ్చాడు.
వెళ్ళు సరే, నువ్వు రాకుండా సాయంత్రం.
లంచా సిగ్గు లేదు, శరం లేదు.
ఎందుకు ఎందుకు
లోకల్ డబ్బు దాంటున్నావు రా. అబద్ధాలు చెప్పి మోసం చేసి డబ్బులు దాంటున్నావు జనాన్ని.
సరే నీ డబ్బులు, నీ డబ్బులు.
చెల్లలేదు 15 లక్షలు ఖాతాను, చెల్లలేదు 15 లక్షలు ఖాతాను.
నువ్వు తాగుబోతే వేసాలే మా చోతన.
నీ డబ్బులు ఇయ్యాలా? దేనికి ఇయ్యాలి నీకు?
15 లక్షలు కాదు ఉంది నీ కాడ.
నీకు డబ్బులు ఇయ్యాలా?
15 లక్షలు ఉంది నీ కాడ.
ఉందా? నీకు ఇయ్యాలా? నీకు ఇయ్యాలా?
సరే సాయంత్రం నువ్వు రాకుండా నీ చేత జరిమానా అయిపోయింది.
ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఆగు, షిప్ ఆగిపోయింది, కోటి రూపాయలు సరుకు ఆగింది అక్కడ.
ఏ ఆగిపోతే ఏ ఆగిపోయి కోటి రూపాయలు 2 కోట్లు ఆగనే. నాకే పనిరా, నాకే పనిరా, నాకే పనిరా.
పైకి రా మాక గబ్బిలి మొహడా.
రేపు పేట మొఖం కూడా ఏదో సిగ్గు లేదు శరం.
తాగి సరే ఆగు, ఈరోజు తాగేవు నువ్వు, తాగి బరిగోడు మొత్తం పొలాల్లో పంపిస్తాను అని చెప్పి పొలాన్ని పిలిపిస్తా.
నీయా నీయా గుడ్డ నీయా లేక నీయా?
నీయే నీయే నువ్వు ఎవరు చేలో తోలుతా నువ్వు?
నువ్వు చంపచ్చు నీ చేలో నీ చేలో.
నీ బాబు చేనా? నీ ముత్తా చేనా?
మా ముత్తాత కాదు, నీ ముత్తాత, మీ తాత, మీ జడ్జ, మీ అమ్మదా, మీ తాతయ్యదా?
ఆగు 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 ఆగు
మీ తాతయ్యదా?
ఆగు.
పొలం మీదట.
వెళ్ళు, నీ ఏమంది వెళ్తూ వెళ్ళు, వెళ్ళి కొంత పో. నువ్వు వెళ్ళు.
చూద్దాంరా,
సాయి తాగి ఎక్కువైంది నీకు, కుందేరులో పడతా సాయంత్రం నేను కుందేరులో పడతా వెళ్ళు.
చంపేస్తాను. కుందేరులో పడతా. ఏ కుందేరులో? ఏ కుందేరులో?
కుందేరులో పడైపోతా అప్పుడు అడుగు.
ఎలవరా ఎలవరా కుందేరులో పడతారా?
ఏయ్ నువ్వు ఆగు ఆగు. పిచ్చుకొక్క కలిసిందా? పిచ్చుకొక్క మొహోడా.
సిగ్గులేదు శరం లేదు. లోకల్ డబ్బు అంత దెంతలు సిగ్గులేదు శరం లేదు నీకు.
సరే ఏయ్
అరే నేను కన్నాదవుడురా, నేను కన్నవుడు ఆడు ఒక ఏదవా, నువ్వు పేదవే. ఎవరు నీ బతుకు బతుకు బండబడ.
నన్ను ఆగు ఆగు ఆగు.
సిగ్గులేదు శరం లేదా?
ఈ మాటలు మొత్తం రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్ వినిపిస్తా.
లోకల్ సొమ్ము దెంగవాడా ఎంత?
పోలీస్ స్టేషన్ మాట్లాడు మాట్లాడు.
పోలే పోరా పోలీస్ ఏం చేస్తావు? నువ్వే చేస్తావా?
కాళ్ళు ఇరగొడతారు పోలీసు.
ఎవడాడు ఆడి నిన్ను గుద్ద పాలు కొడతా. ఎవడు నా కాలేరు కొట్టే?
నువ్వా? సరే సాయం నువ్వా?
ఆడి నిన్ను గుద్ద పాలు కొడతా. ఎవడు నా కాలేరు కొట్టే?
సరే సాయంత్రం తాగేవుగా, మత్తులో ఉన్నావుగా, మత్తు దిగిన తర్వాత ఉంటుంది నీకు.
ఎవడు? ఏం చేస్తా? మొత్తం దిగిపోతే ఇప్పుడు వస్తారా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చూస్తారా? రా.
పిల్లి పట్టుకు అమ్ముకున్నావాడా? వెళ్ళు.